పదవ తరగతి మంచి మార్కులతో పాస్ అయినాడు. ఎన్ని మార్కులు? ఐదు వందల అరవై మార్కులు వచ్చినాయి. ఈ అబ్బాయి గురించి తప్పనిసరిగా మనం చెప్పాలి. ఎందుకంటే ఈ అబ్బాయి తల్లిదండ్రులు బతకడానికని బేల్దారు పనులు చేయడానికని బెంగుళూరుకు వలసపోయినారు. ఈ పిల్లవాడు కూడా ఇంత చిన్న వయసులో వలసపోయి అక్కడ పని చేస్తూ ఉన్నాడు. రిజల్ట్ రాగానే వచ్చినాడు ఈరోజు కాలేజీకి అప్లై చేయడానికి అని చెప్పారు. అంటే ఆలోచన చేయండి, ఆదోనిలో ఆణిముత్యాలు ఉన్నాయి. మన పరిస్థితులు బాగలేక, ఊరు అభివృద్ధి చెందలేక, ఇక్కడ ఉపాధి లేకపోవడం వల్ల తల్లిదండ్రులు బయటకు పోయి ఎంత ఇబ్బంది పడతా ఉంటారు. ఇన్ని కష్టాల మధ్య కూడా ఈ పిల్లవాడు రాఘవేంద్ర ఇన్ని మంచి మార్కులు తెచ్చుకొని ఆ స్కూలుకు మంచి పేరు తెచ్చినాడు. ఎక్కడో వలసపోయినటువంటి తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చినాడు, ఆదోనికి మంచి పేరు తెచ్చినాడు. ఈ అబ్బాయిని ప్రత్యేకంగా అభినందించడానికి నేను వాళ్ళ ఇంటికి వచ్చాను. ఒకే రూమ్లో బతుకుతా ఉన్నాడు. తల్లిదండ్రులు అవ్వ తాత ఉన్నారు, వాళ్ళు చూసుకుంటా ఉన్నారు. తల్లిదండ్రులు ఎక్కడో బయలుదేరి పని చేస్తా ఉన్నారు. ఎంత దారుణమైన పరిస్థితుల్లో కూడా, ఎందుకంటే చాలా మంది పిల్లలు కూడా దీన్ని ఆదర్శంగా తీసుకోవాలి. అన్ని వసతులు ఇస్తే కూడా చదువుకోలేని పరిస్థితుల్లో పిల్లలు ఉంటే ఎన్నో కష్టాలు, పేదరికం మధ్య కూడా పిల్లలు మంచిగా చదివి ఆదోనికి మంచి పేరు తెస్తున్నారంటే తప్పనిసరిగా వీళ్ళని ఆదర్శంగా తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
అందరు కూలీలు పని చేసుకునేవారు.
అవునరా? ఉంటా. పాప బాగా చదువుకుంది కదా అని వచ్చాను. నేను ఈరోజు పరమేష్ గారి ఇంట్లో ఉన్నాను. పరమేష్ ఇక్కడ నిర్మల్ టాకీస్ సెంటర్లో టిఫిన్ బండి నడుపుతాడు. ఈ టిఫిన్ బండి చేస్తూ పిల్లలందరూ కూడా చక్కగా చదివిస్తా ఉన్నాడు. పాప వైష్ణవి, వైష్ణవి ఆరేకల్ స్కూల్లో చదువుతూ ఐదు వందల ఎనభై ఎనిమిది మార్కులు ఆరు వందలకు తీసుకొని వచ్చింది. చాలా మంచి మార్కులు. మండలంలోనే అత్యధికంగా మార్కులు వచ్చినటువంటి వైష్ణవిని ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. అందుకని వీళ్ళు ఇంటికి వచ్చాను నేను.
ఈ పాప మిగతా పిల్లలు కూడా బాగా చదవాలని ఇక్కడ వాళ్ళ టీచర్లు కూడా ఉన్నారు, వాళ్ళ వార్డెన్ గారు ఉన్నారు, మిగతా వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళ అవ్వ తాత అందరూ ఉన్నారు. వీళ్ళందరి ఆశీస్సులతో ఊరికి మంచి పేరు తెచ్చినటువంటి వైష్ణవి మరింత బాగా చదవాలని, భవిష్యత్తులో మరిన్ని మంచి మంచి ర్యాంకులు సాధించాలని, జీవితంలో గొప్పగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
Thank you. నా పేరు వైష్ణవి. మా ఫాదర్ నేమ్ పి పరమేష్, మా అమ్మ పేరు జయలక్ష్మి. నేను బీసీ వెల్ఫేర్ ఆరేకల్ స్కూల్లో చదువుకుంటున్నాను. ఆ, నేను ఇంత స్థాయికి రావడానికి కారణమైన టీచర్స్ అందరికీ నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మా ప్రిన్సిపల్ మేడం యమునాదేవి మేడం గారు నన్ను బాగా ప్రోత్సహించారు. టీచర్స్ అందరూ ఏ చిన్న డౌట్ వచ్చినా బాగా క్లారిఫై చేసి విసుక్కోకుండా బాగా చెప్పారు. Thank you so much teachers. మా నాన్న హోటల్ బండి పెట్టుకున్నాడు. ఆ, దా- దాన్ని చూసే నేను బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకోవాలని అనుకున్నాను. ఆ, మేము ముగ్గురం అక్కా చెల్లెళ్ళం. మా నాన్న అంత స్తోమత లేదు మమ్మల్ని చదివించడానికి. కొంచెం సహాయం చేయగలరని ఆశిస్తున్నాను. Thank you sir నాకు ఈ ఆపర్చునిటీ.
నెక్స్ట్ ఏం ఏం చదవాలి?
ఐఐ ట్రిపుల్ IT తీసుకొని సివిల్స్ చేద్దామని.
God bless, God bless Vaishnavi.
Thank you.
Right. మీ పిల్లల పేరెంట్స్, మీ అబ్బాయి కాదు కదా, మీ స్టూడెంట్, వీళ్ళ పేరెంట్స్ ఎక్కడ? ఫాదర్ లేరా? ఏం చేస్తారా మీరు? మరి ఎలా? ఈరోజు ఉమేష్ వాళ్ళ ఇంటికి వచ్చినాను. నాలుగు వందల తొంభై తొమ్మిది మార్కులు, అంతేనా? నాలుగు వందల తొంభై తొమ్మిది మార్కులు తెచ్చుకున్నాడు. స్కూల్లో టీచర్లు అందరూ ఉన్నారు, వాళ్ళ అమ్మగారు ఉన్నారు ఇక్కడ. బాబుకి అమ్మగారు అమ్మగారి ఎప్పుడో టీచర్గా పనిచేసేది, ఇప్పుడు ఆరోగ్యం బాగాలేక రెస్ట్ తీసుకుంటున్నారు. పిల్లవాడికి తండ్రి లేడు.
అందుబాటులో లేడు. అయినప్పటికి కూడా పిల్లవాడు ఏ ధైర్యంతో అదే ధైర్యంతో కష్టపడి ఈరోజు చదువుకొని మంచి మార్కులు తెచ్చుకుని పదో తరగతిలో ముందుకెళ్లే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఈ అబ్బాయిని ప్రత్యేకంగా అభినందించడానికే వాడి ఇంటికి వచ్చాను. సొంత ఇల్లు లేదు, బాడిగింట్లో ఉన్నారు. తల్లి తండ్రి లేడు, వాళ్ళ అమ్మగారు ఎన్నో కష్టాల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు. అయినప్పటికి కూడా వీటన్నింటినీ కూడా అధిగమించి ఈ పిల్లవాడు ఇన్ని మంచి మార్కులు తెచ్చుకోవడం తల్లిదండ్రులకే కాకుండా ఆదోనికి కూడా మంచి పేరు తీసుకురావడాన్ని నేను ప్రత్యేకంగా ఈ సందర్భంలో చూస్తా ఉన్నాను. బాబు మరింత కష్టపడి చదవాలని, ఈ అబ్బాయి మరింత ఉన్నత స్థాయికి పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రభుత్వం నుంచి కానీ నా వైపు నుంచి ఏదైనా సహాయ సహకారాలుంటే అందరం కలిసి ఈ అబ్బాయిని ఊరంతా కలిపి చదివించుకోవాలి. కేవలం ఎందుకంటే ఊర్లో ఎంతో మంది దాతలు ఉన్నారు, ఎంతో మంది పెద్దలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎవరెవరైతే బాగా చదువుకున్నారో వాళ్లకు ముందొచ్చి చదివిస్తామనే ముందుకు రావాలి. వాలంటరీగా వాళ్ళు వచ్చి ఏదైనా చేసే ప్రయత్నం చేయాలి. అప్పుడే మన ఆదోని ఆణిముత్యాలు ప్రపంచమంతా వెలుగుతాయి అనే విషయాన్ని నేను మీ ద్వారా తెలియజేస్తాను.
సార్, విద్యార్థులకి కొంతమందికి ఇప్పుడు వాళ్ళు ఉన్న ఉచిత సీ సీట్లు ఇప్పించే ప్రయత్నాలు ఏమైనా వాళ్ళు కోరుకున్న కాలేజీల్లో కానీ.
తప్పనిసరిగా మంచి మార్కులు వచ్చిన పిల్లలందరికీ కూడా ఎక్కడైనా సీట్ల సమస్య వచ్చినా కాలేజీల్లో కానీ ఫర్దర్ చదువులు ఎక్కడ ఇబ్బంది వచ్చినా తప్పనిసరిగా మేము ముందుండి వీళ్ళకి సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తాం.